నమస్తే. కుదులాపూర్ నియోజకవర్గం దుందిగల్ మున్సిపాలిటీ బహదూర్పల్లిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ పైన 2 రోజుల నుంచి ఒక ఆరోపణ వస్తుంది. ఆ ఆరోపణ ఈరోజు పరిష్కారమైంది. ప్రభుత్వ అధికారులు దిగొచ్చి దీనికి పరిష్కారం చేశారు. ఇంకోటి కమిటీ ఫామ్ అయింది ఇక్కడ. అన్న, ఎట్లా ఉంది? 2 రోజుల నుంచి ఒక ఆరోపణ, డబుల్ బెడ్రూమ్ పైన లక్షల్లో వస్తువులు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
మాపై వచ్చిన దుర్మార్గపు ఆరోపణలకి ఈరోజు చరణగీతం పాడినట్టు ప్రజలే తీర్పిచ్చారు. మేము ఎంత మటుకు ప్రజలకి న్యాయం చేసినాము అన్న విషయంలో ఏకగ్రీవంగా వితౌట్ ఎలక్షన్ ఎన్నుకొని ప్రజలే తీర్పిచ్చారు. ఏ విధమైన దుర్మార్గంగా కనీస ఆలోచన కూడా లేకుండా ఎంత డబ్బులు ఉన్నాయి, ఏం జరుగుతున్నాయి, లోపల ఎన్ని పనులు అయినాయి, లేకపోతే ఎంత వసూళ్ళు అయినాయి, ఎంతమంది వచ్చిర్రు, కనీసము అడగను కూడా అడగకుండా దుర్మార్గంగా వాళ్ళ ఇష్టానుసారం రాసి మమ్మల్ని ఆరోపణలతో మానసికంగా ఇబ్బందులు పెట్టిర్రు. ప్రజలే తీర్పిచ్చిర్రు. మేము ఎంత మంచి పని చేసినాము, అక్కడ ఏమాత్రం పని చేసినాము, ఏ విధంగా ముందుకు పోయినాము అన్న విషయాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకొని ప్రజలు మా పైన తీర్పిచ్చారని తెలుసు.
ఏమన్నా అధికారి ఏమన్నారు? ఎలక్షన్ సంబంధించిన అధికారి,
అది ఎలక్షన్ సంబంధించిన అధికారులు ఎలక్షన్లు ఆపడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఎలక్షన్ సంబంధించిన అధికారులే కానివ్వండి, ప్రభుత్వ అధికారులే కానివ్వండి, మీరు చేసేది చాలా మంచి పని కాబట్టి ఎటువంటి విషయాల్లో వెనకాడాల్సిన సమస్య లేదు, మీరు ముందుకు పోమని అన్నారు. ఎలక్షన్స్ జరగాల్సిందేనే వాళ్ళు చెప్పిన విధంగా గ్రామస్తులు మాకు సహకరించిన విధంగా మేము ముందుకు పోయినాం. ముందుకు పోయి మేము ఈ ఎలక్షన్స్ నిర్వర్తించుకోవడం, ఎలక్షన్లలో ఏకగ్రీవంగా ఎన్నికై ముందుకు కొనసాగుతున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏదైతే అధికారి ఉన్నారో ఆ చట్ట ప్రకారం ఎలాంటి నిబంధనలు పాటించాలి, ఎలా ముందుకు సంఘానికి ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాంటి మీకు గైడ్లైన్స్ ఏవి పెట్టారు?
మేము ఇదివరకు నుంచి ప్రయత్నించేది ఒకటే, సొసైటీ అనేది ఒకటి ఏర్పడితే ఈ సొసైటీ మీదకి షటర్లు కానివ్వండి, ఎలక్ట్రికల్ మీటర్స్ కానివ్వండి, ఇంకేదన్నా కానివ్వండి షిఫ్ట్ అవుతుంది. ఎప్పుడైతే షటర్లు షిఫ్ట్ అయినాయో ఆర్థికంగా ఇక్కడ ఉన్న ప్రజలకి ఈరోజు ఏదైతే 1000 రూపాయలు మెయింటెనెన్స్ కడుతున్నారో అంతకన్నా తక్కువ మెయింటెనెన్స్ కట్టే పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్ని అధిగమించడం కోసమే ఈ సొసైటీ అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఈ society and rules and regulations చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఏది పైసా ఖర్చు చేయాలన్నా కానీ ప్రతి రూపాయి గవర్నమెంట్కి లెక్క చెప్పుకుంటూ ప్రజలకు ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి సొసైటీని మేము ఎన్నుకొని ముందుకు కొనసాగుతాం.
ఇప్పుడు ఏదైతే ఆరోపణ వచ్చిందో ఆరోపణ మీద ఎవరైతే ఆరోపణ చేసారో వాళ్ళు అసలు ఈ అపార్ట్మెంట్ సంబంధించిన వల్ల బయట వాళ్ళ
అపార్ట్మెంటుకి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి చెప్పుకొని వచ్చారు, లేదు దుర్మార్గంగా అంటే వాళ్ళు బయట వాళ్ళకి చెప్పుకుంటూ వచ్చారు అనమాట. ఇష్టానుసారం వసూలు చేస్తున్నారు, వాళ్ళ ఇష్ట ప్రకారం వసూలు చేస్తున్నారు అన్న విషయం చెప్పుకుంటూ వచ్చారు. కానీ అక్కడ జరిగిన విషయాలు ఏంటిది అనేది ఈరోజు ప్రజల తీర్పుతోని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు మేము ఏమైనా తప్పులు చేస్తే వాళ్ళైతే ఎటువంటి తీర్పు అయితే ఇయ్యరు కదా.
వాళ్ళకి ప్రజలకి మంచి సేవ అందించినాం కాబట్టి వాళ్ళు మంచి తీర్పు ఇచ్చారు అనేది నేను తెలియపరుస్తాను.
మీటింగ్స్ పెట్టి ఎప్పుడు పెట్టాలని
వాస్తవానికి వాళ్ళు చెప్పింది ఇయర్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ పెట్టామన్నారు. మా అవకాశాన్ని బట్టి ఇయర్లీ వన్స్ మంత్లీ వన్సే కాదు, అవసరమైతే 15 డేస్కి ఒకసారి అన్న పెట్టుకుంటూ ఏది ఏ పని చేస్తే ముందుకెళ్తాము, ఏ పని చేయకపోతే బెటరు, ఎవరిని ఏ విధంగా ట్రీట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనే ఆ విషయాలు ఆలోచన చేసి ముందుకు. ఈ అపార్ట్మెంటు ఏదైతే ఉన్నదో మన అందరిది.
వేసిరు కదా, వేసిరు కదా మళ్ళీ.
ఇది ఈరోజు ఏదో గెలిచినామని చెప్పేసి లేకపోతే మేము ఏదో లీడర్లమైనామని చెప్పేసి భావించాల్సిన అవసరం లేదు. మన అందరం ఒకటే, అందరం కలుసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎటువంటి సలహాలు సూచనలు అయినా కానీ ఎవరైనా ఇచ్చే అధికారం ఉంది. వాళ్ళు ఇచ్చిన సూచనలు ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా అవసరాన్ని బట్టి పాటించుకుంటూ ముందుకెళ్తాం. ఎటువంటి అభ్యంతరాలు ఉండవు, ఎటువంటి విభేదాలు ఉండవు. అందరం కలుసుకట్టుగా ఇంతకాలం ఏదైతే సాధించుకుంటూ వచ్చినామో అదే విషయాన్ని మరి ఒకసారి నిరూపించుకుంటూ ముందుకెళ్తాం. ఇందుకు సహకరించిన జిహెచ్ఎంసీ ఆఫీసర్లనే కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్కే కానివ్వండి, గ్రామస్తులకే కానివ్వండి, మా అన్న హనుమంతరావు గారికే కానివ్వండి, వివేకాన్న గారికే కానివ్వండి, ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రత్యేకంగా ఏంటిదంటే ఎవరైతే మేము ఇక్కడికి డబల్ బెడ్రూమ్ లోపలికి రావటానికి మాకు సహకరించిన ఏఈలు కానివ్వండి, డిఈలు కానివ్వండి, సుధాకర్ సార్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రత్యేకంగా మేము పాదాల వంచి తల వంచి పాదాలు నమస్కరించిన తప్పులేదు. సుధాకర్ సార్ కానివ్వండి, ఏఈలకి డిఈలకి మేము మా బాధలు చెప్పుకోగానే స్పందించి ఈ విధంగా చేసుకుంటే మీరు ముందుకెళ్తారు, ఈ విధంగా ముందు సొసైటీ పెట్టుకోండి, మీ యొక్క మనుగడ ముందుకు సాగుద్దని చెప్పి మాకు సలహా ఇచ్చి ముందుకు నడిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో మాకు ఇప్పటిదాకా సహాయ సహకారాలు అందించినందుకు చాలా ధన్యవాదాలు. ఇక మీద కూడా గ్రామ సర్పంచ్లే కానివ్వండి, కౌన్సిలర్లే కానివ్వండి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇక మీద కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని మా యొక్క విన్నపం.
రాకుండా నా మాట్లాడుతుండే ఒక 5 నిమిషాలు ఆగుండి. ఆడ ఆరోపణలు మాట్లాడుతూ వస్తున్నాయి.